Hi, welcome to Mind All Minds. So ఈరోజు పాయింట్ వచ్చేసి నేను అంటే మామూలుగా ఎప్పుడు చూసినా కూడా, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి, అంటే రాజకీయం గురించి ఒక అవగాహన వచ్చినప్పటి నుండి చూసినప్పుడల్లా ప్రతి నాయకుడు కావచ్చు, వీళ్ళందరూ ఏం చెప్ ఏం చెప్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ అది తప్పు అని రుజువు అయితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, లేకుంటే నా పదవి వదిలేస్తాను, లేకుంటే నేను రాజకీయాలకి శాశ్వతంగా వదిలేస్తాను. ఈ అంటే ఇవి నేను ఫస్ట్లో విన్నప్పుడు అనుకునేది అనమాట, అరే అసలు నిజంగా ఇందులో ఇంత స్టఫ్ ఉందా, ఇంత మ్యాటర్ ఉందా, అంటే ఇది ప్రూవ్ కాకపోతే నిజంగానే ఏముండదని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే చూస్తున్నా కదా, అట్లా అన్న ఎవ్వరూ కూడా, అంటే ఇప్పుడు ఎవరిని నేను ఏం అనట్లేను, బట్ అది ఒక ఊత పదం అనమాట వాళ్ళకు. నేను ఒక వీడియోలో అన్న ఊత పదాలు ఉంటాయి, బట్ ఈ ఊత పదం అయితే మరీ అసలు ఇప్పుడు ఈ పదాలు చెప్పిన ఎవరు కూడా వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకోలేదు. వాళ్ళు చెప్పిన డైలాగ్స్ మనం వింటూనే ఉంటాం, వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు, లేకుంటే పదవి వదిలేస్తా అని అంటుంటారు, మళ్ళీ ఏదో అది మళ్ళీ సరే పదవి వదిలేసినా కూడా రాజకీయాలు అయితే ఉంటారు, ఆ పొజిషన్ అయితే ఉంటుంది. ఆ పదవి అంటే ఇక సరే వాళ్ళకి ఇష్టం లేకనో ప్రెషర్ వల్లనో వదిలేయాలనిపిస్తుంది కాబట్టి వదిలేస్తారు అనుకోండి, అది వేరే విషయము. కానీ రాజకీయ సన్యాసం అయితే ఎవ్వరూ తీసుకోరు, రాజకీయాలను అయితే పూర్తిగా వదిలైతే ఎవ్వరూ పోరు, నేను నా నేను చూసినంత వరకు అయితే. బట్ ఆ డైలాగ్ అయితే ప్రతి ఒక్కరు అంటారు, ఇది తప్పని రుజువు అయితే అంటే. ఒకటి సి ఒకటే చెప్ప ఏమన్నా అంటే ఇట్లాంటి ఏదైనా ఛాలెంజెస్ వచ్చినప్పుడు అది తప్పు అని రుజువు అయితే ప్రజల ముందు మనం మాట్లాడదామనో లేకుంటే ఇంకేదైనానో అట్లాంటివి అనుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. అంతేగాని రాజకీయాన్ని వదిలేస్తా అంటే నిజంగా వదిలేస్తారా? అది మనసు అవుతుందా ఎవరికైనా? కాదు. వాళ్ళు వచ్చిందే ఒక కెరీర్, నా జీవితం, నా కర్త కర్మ క్రియ అన్నీ నేను అందులోనే రాజకీయంలో అనుకుని వాళ్ళు వచ్చినారు ఎవరైనా కూడా. అట్లాంటి వ్యక్తులు మళ్ళీ వదిలేస్తారు అనేది అది. కానీ ఆ డైలాగ్ చెప్తే ఏంటంటే కొద్దిగా అంత వినడానికి కూడా సరే, అది అంటే విన్న వాళ్ళకి అలవాటు అయిపోయిందేమో కానీ నాకు విన్నప్పుడల్లా కొంచెం అది that's not suited అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇట్స్ ఒక వీడియో, అంటే ఇది అంటే ఏదో చెప్పాలని కాదు, ఒక అడ్వైస్ కాదు, లేకుంటే ఎవరికి కాదు, వాస్తవానికి ఇది అంత పెద్ద పనికొచ్చే వీడియో కూడా కాదనుకోవచ్చు. But what I observed no, అంటే ఇక్కడ మనం మనది ఏంటంటే మన MIND ALL MINDS, అంటే ప్రతి మనసుని అంటే ప్రతి మైండ్ను కూడా ఒక అర్థం చేసుకోవాలి, అంటే అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ ఏంటంటే అట్లా అన్న వాళ్ళు ఎవరు కూడా ఆ పదాన్ని లైట్ తీసుకోవచ్చు అని what I mean to say is, నేను రాజకీయాలను వదిలేస్తా, రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటే చాలే, అది అంతవరకే. అది ఆ కేసు ప్రూవ్ అవుతుందా కాదా తెలియదు, అది ఒకవేళ అయినా కూడా అప్పటి కండిషన్స్ అప్పుడు ఉంటే మళ్ళీ ఏం కాలేదు అని ఏదో ఒకటి మాటలు చెప్పేస్తుంటారు, మళ్ళీ కంటిన్యూ అవుతుంటుంది, అది that's you know అది. సో మాట మీద అనేది ఉండడం అనేది సరే, అది వేరే ఫీల్డ్స్ వదిలేయండి. రాజకీయం కూడా ఎవరైనా ఇప్పుడు ఎక్సెప్షన్స్ తోటి మళ్ళీ చేసిన తప్పులు ఇట్లా అయింది అట్లా అయింది, ఆ కండిషన్స్లో అట్లా చేయగలిగిన ఇది ఇది అని వాదోపవాదాలు చేసుకోవచ్చు, చేసిన తప్పుని కూడా సరి చేసుకోవచ్చు. సరే, అందులో అది తప్పేం లేదు. ఇప్పుడు ఎవరైనా తప్పు చేసినప్పుడు అది ఏ కండిషన్లో తప్పు చేసినాం అని వాళ్ళు చెప్పుకుంటే ఎదుటి వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. సర్లే ఆ కండిషన్లో వాళ్ళు తప్పు చేసారు, లేకపోతే ఆ పార్టీకి అట్లా చేయాల్సి వచ్చింది, లేకుంటే అప్పుడున్న కండిషన్స్ బట్టి వాళ్ళ దగ్గర బడ్జెట్ లేక చేసినారు, వాటెవర్. కానీ ఇవన్నీ వదిలేసి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, రాజకీయాల నుండి పూర్తిగా శాశ్వతంగా వైదొలుగుతా వైదొలుగుతా ఇట్లాంటి డైలాగులు చెప్తే కొద్దిగా, ఎందుకంటే మెచ్యూర్డ్ పర్సన్స్ you know కొద్దిగా అట్లా చెప్పడం అంత they doesn't suit them అని నాకు అనిపిస్తుంది. So it's just my feeling and in my expression, so nothing to hurt. You know what I observed is you know I'm expressing. And so sorry once again to our political leaders. So thanks for listening. Thank you.